జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం పరమశివుని ప్రసిద్ధ క్షేత్రమైన కళ్యాణ సుందరేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. కళ్యాణ సుందరేశ్వర స్వామి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు జిల్లాలో కుట్టలం అనే ప్రాంతానికి 6 కిలోమీటర్ల దూరంలో కావేరీ నదీ తీరంలో ఉంది. పూర్వము పార్వతీదేవి భూలోకంలో పరమశివుడిని వివాహం చేసుకోవాలని కోరుకోగా పరమశివుడు పార్వతీదేవి కోరిక మీదట ఇక్కడ వివాహం చేసుకున్నాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుచేత ఈ క్షేత్ర దర్శించి వివాహం కానివారు పార్వతీ పరమేశ్వరుల్ని వివాహం కొరకు ప్రార్థిస్తే తప్పక వివాహం జరుగుతుందని కూడా పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయం యొక్క రాజగోపురం 5 అంతస్తుల ఎత్తైన గోపురం. గర్భాలయంలో పరమశివుడు లింగాకారంలో దర్శనమిస్తాడు. గర్భగుడిలో లోపల గోడలపై పశ్చిమాన పార్వతీ శివుడు, ఉత్తరాన విష్ణువు, దక్షిణాన బ్రహ్మ శిల్పాలు ఉంటాయి. పక్కనే పార్వతీదేవి గిరిసుందరి అమ్మవారిగా ప్రత్యేక మందిరంలో దర్శనమిస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలోనే నటరాజస్వామి ఆలయం, శ్రీదేవి భూదేవి సమేత విష్ణుమూర్తి ఆలయం మరియు అగస్త్య మహర్షి ప్రతిష్ఠించిన శివలింగం, ఇంకొక పక్క పార్వతీ పరమేశ్వరులు పాణిగ్రహణం చేసుకున్నట్లుగా దర్శనమిచ్చే విగ్రహాలు ఈ క్షేత్రంలో మనం చూడవచ్చు. గర్భాలయంలో పరమశివుని లింగం రోజుకి 5 సార్లు రంగులు మారడం ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన కళ్యాణ సుందరేశ్వర స్వామి క్షేత్రంను మనం కూడా దర్శించుకుని పరమశివుని అనుగ్రహాన్ని పొందుదాం. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.